ఘనంగా కీర్తిశేషులు గాదెల రత్న ప్రభాకర్ రెడ్డి జయంతి. కొల్లాపూర్ పట్టణ మరియు మండల పరిధిలో ఉన్న మాచినేనిపల్లి గ్రామ మాజీ ఎంపీపీ గాదెల సుధారాణి వారి భర్త కీర్తిశేషులు గాదెల రత్న ప్రభాకర రెడ్డి 53వ జయంతి సందర్భంగా శుక్రవారం ఆయన సతీమణి గాదెల సుధారాణి గ్రామంలో ఉన్న మైసమ్మ దగ్గర ఆయన జ్ఞాపకార్థంగా మొదటగా మైసమ్మ తల్లిని పూజా కార్యక్రమాలతో దర్శించుకొని ఆ తర్వాత ఆయన జ్ఞాపకార్థంగా మైసమ్మ దగ్గరికి వచ్చే భక్తులకు త్రాగడానికి నీళ్ల సౌకర్యార్థం అక్కడ సౌకర్యం లేనందున శుక్రవారం ఆయన జయంతి సందర్భంగా మంచినీటి వాటర్ ట్యాంక్ కట్టించడం జరిగింది. ఆ మంచినీటి ట్యాంక్ ఓపెనింగ్ చేసిన అనంతరం ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి తర్వాతి కార్యక్రమంలో ఆమె అక్కడికి వచ్చిన వారికి పండ్లు, పలహారాలు అందించడం జరిగింది. అలాగే రత్నప్రభాకర్ రెడ్డిని గుర్తు చేసుకుంటూ ఆమె రానున్న రోజుల్లో కూడా ఆయన జ్ఞాపకార్థంగా సేవా కార్యక్రమాలు అనేక రకాలుగా కొనసాగుతాయని అన్నారు. ఆయన అభిమానులు కూడా ఆయన గురించి పలు అంశాలపై మాట్లాడటం కూడా జరిగింది.
అగ్రహారం మైసమ్మ.
మైసమ్మ తల్లి దగ్గర వాటర్ ట్యాంక్ కట్టించినందుకు అక్కడి గ్రామ ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. మైసమ్మ తల్లి దగ్గరికి వచ్చిన భక్తులకు తాగునీటి కొరత తీరుతుందని వారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పదని అక్కడి గ్రామ వాసులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కొల్లాపూర్ పట్టణ గాదెల రత్న ప్రభాకర రెడ్డి అభిమానులు, యువకులు, పెద్దలు, వృద్ధులు, పిల్లలు, మాచినేనిపల్లి గ్రామ ప్రజలు తదితరులు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా మంది ఇక్కడ మైసమ్మను చేయడానికి సండే సండే కూడా జనాలు బాగా వస్తున్నారు, భక్తులు కూడా పెరుగుతున్నారు అనే ఒక సందర్భంలో మాచినేనిపల్లి గ్రామ యువకులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. వదినమ్మ, ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది, చాలా మంది ఇక్కడ అమ్మను అంటే మైసమ్మను బాగా భక్తితోనే కొలుస్తున్నారు, కానీ వాటర్ ప్రాబ్లం ఉండడం వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారని చెప్పి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. చాలా రోజుల క్రిందట తీసుకురావడం జరిగింది. సరే, ప్రతి సంవత్సరం కూడా ప్రభాకర్ అన్న జయంతి సందర్భంగానో లేకుంటే ఆయన వర్ధంతి సందర్భంగానో ఏదో ఒక మంచి కార్యక్రమం చేయడం అలవాటైంది. ఆ సందర్భంగా మార్చ్ 15 అన్నగారి జన్మదినం సందర్భంగా వాటర్ ట్యాంక్ కట్టిస్తే బాగుంటుందని చెప్పి, అట్లాగే ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులను కూడా అడిగితే ఇక్కడ ట్యాంక్ కడితే ఎట్లుంటుందని అడగడం కూడా జరిగింది. అందరూ కూడా మంచి కార్యక్రమం అని చెప్పి సహకరించడం కూడా జరిగింది. నేను ఎంతసేపు ఉన్నా అన్న జ్ఞాపకార్థంగా కొద్దిగా ఆర్థిక సాయం చేయడం ఒకటే జరుగుతుంది, కానీ దాని వెనకన ఎంత శ్రమ ఉంటుందో నాకు తెలుసది.
అది తీసుకున్నప్పుడు ఒకటి అనుకుంటాము, అది మొత్తం అయిపోయే వరకు ఒకటి అవుతుంది. అయినా కూడా ఆపుతలేను, ఎక్కడ కూడా ఏం ఆపుతలేను. అగ్రహారం మైసమ్మ ఆశీస్సులు అట్లా ఉండయి నాకు కూడా. నాకు ట్యాంక్ విషయంలో కావచ్చు, ఇక్కడ ఏదైనా మంచి కార్యక్రమాలు, అన్న పేరు మీద ఏదైనా మంచి కార్యక్రమాలు చేసే దాంట్లో నాకు సహాయ సహకారాలు ఎక్కువ రామకృష్ణ బాగా హెల్ప్ చేస్తున్నాడు. రామకృష్ణకు మీరు అందరు కూడా చప్పట్లు కొట్టాలి. అట్లాగే రమేష్ కూడా ఈ మధ్యకాలంలో నాకు వీలైనంత వరకు రమేష్ కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అట్లాగే మాచినేనిపల్లి యువకులు, మాచినేనిపల్లి పెద్ద మనుషులు అందరూ కూడా ఏ కార్యక్రమం చేసినా కూడా నాకు ఏదైనా సలహాలు సూచనలు కూడా ఇస్తున్నారు. నాకు ఇదే తోడ్పాటు ఇక ముందు కూడా ఉండాలి. ఖచ్చితంగా ప్రభాకరన్ ఆశయాల కోసం ఆయన జ్ఞాపకార్థంగా ఏదైనా ఒకటి మంచి కార్యక్రమాలు చేయాలని ఒక ఉద్దేశంతో ఉన్నా కాబట్టి, అదేవిధంగా కుటుంబం కూడా ఆ విధంగానే నాకు సహకరిస్తుంది. కుటుంబంతో పాటు మాచినేనిపల్లి గ్రామం కూడా నాకు ఒక కుటుంబమే. ఆ కుటుంబంలో యువకులు, పెద్ద మనుషులు అందరూ కూడా నాకు సహకరిస్తున్నారు. ఏ కార్యక్రమం తీసుకున్నా నాకు సూచనలు, సలహాలు ఇస్తున్నారు. ఇట్లా చేయండి వదినమ్మ, ఇట్లా చేస్తే బాగుంటుందని కూడా సలహాలు ఇస్తున్నారు. భవిష్యత్తులో ప్రభాకరన్న పేరు మీద ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు ఖచ్చితంగా జరుగుతాయి. ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు నా వంతుగా ప్రభాకరన్న పేరు మీదుగా ఖచ్చితంగా జరుగుతాయి. ఇప్పుడే కాదు, ముందు ముందు కూడా నాకు మీ సూచనలు, మీ సలహాలు భవిష్యత్తులో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జోహార్ ప్రభాకరన్న, జోహార్ ప్రభాకరన్న. కొనసాగిస్తాం ప్రభాకర్ రెడ్డి ఆశయాలను, కొనసాగిస్తాం ప్రభాకర్ రెడ్డి ఆశయాలను.